Hi hello welcome to my channel Tammu family. ఈరోజు అన అనపగింజల పులగూర చేస్తున్నానండి. మా అమ్మ పంపించింది.
Anapaginjala పులగూర ఎలా చేసుకోవాలో చూసేస్తామండి. ఫస్ట్ ఆనియన్స్, టమోటా, మిర్చి, తెల్లగడ్డ, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ తీసుకోవాలండి. చింతపండు ఇవే కావాల్సింది మెయిన్గా మనకి. తర్వాత అనపగింజలు, ఇంకా జ తిరువాతలో జీలకర్ర, సాసవలు అంతే అండి. ఇవన్నీ బాగా నీట్గా కట్ చేసుకొని వాష్ వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. ఇలాగా చూపించినట్లు చిన్న చిన్న పీసెస్ లాగా. మిర్చి ఏం కట్ చేసుకునే అవసరం లేదు, అలానే వేసేస్తే సరిపోతుంది, ఎందుకంటే పిల్లలు తినరు కాబట్టి. ఇవైతే ఎండు ముక్కలండి. ఫస్ట్ మా పాపకి ఇది ఒక పీస్ ఉంటే కొంచెం తింటుంది, లేకుంటే ఫుడ్ సరిగా తినడం లేదు. అందుకని ఫస్ట్ అయితే వాళ్ళ కోసము, మా పాప కోసం ఎండు ముక్కలు ఏం చేస్తున్నాను. ఇవి వేగిన తర్వాత అలానే ఆయిల్లోనే కర్రీ చేస్తాను. మళ్ళీ ఆయిల్ ఆయిల్ వేస్ట్ అవ్వకుండా జీలకర్ర, ఆనియన్స్, తెల్లగడ్డ, కరివేపాకు, మిర్చి ఇవన్నీ వేసుకొని కొద్దిసేపు అయితే ఫ్రై ఫ్రై చేసుకుందాం ఒక టూ మినిట్స్. ఎక్కువ ఫ్రై చేయకూడదండి. మామూ మామూలు చికెన్కి ఫ్రై చేస్తారు చూడండి, అలా చేయకూడదు. లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు, పసుపు, టమోటాలు కూడా వేసి వేయించేసుకుందామండి. ఇవి ఒక టూ మినిట్స్ వేగాయి కదా, ఇంకా గింజలు కడిగి పెట్టుకొని దాంట్లో వేసేసుకుందాం. తర్వాత జీలకర్ర మీద పొడికి వన్ అండ్ హాఫ్ స్పూన్ అలా వేసుకుంటున్నానండి. ఇవి ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత వాటర్ వేసుకొని చింతపండు లాస్ట్లో వేసుకోవాలండి. ఎందుకంటే మనం కలిపినప్పుడు ఎక్కడ స్ప్రెడ్ అయిపోతుంది. వాటర్ వేసిన తర్వాత పైన వేసామనుకో అలానే ఉంటుంది. చింతపండు పులుపు రుద్దుకునేటప్పుడు తీసేసి తర్వాత మనకు కావాల్సినంత పులుపు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అందుకోసం అని చెప్పి పైన లాస్ట్లో వేసుకోవాలి. చూసారా, చింతపండు ఆ మూలకుంది మొత్తం అలానే తీసేసి మనం పులుపు కారము తర్వాత అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని అయితే రుద్దేసుకుందాం ఫస్ట్. దీంట్లో వాటర్ తక్కువ ఉన్నాయి కాబట్టి నేను అలానే రుద్దుకుంటున్నాను. మామూలుగా వాటర్ ఎక్కువ ఉంటే పక్క వాటర్ పక్క తీసేసి తర్వాత రుద్దుకోవాలండి, ఎందుకంటే మొహం పైన ఎగురుతుంది. అందుకోసం అని చెప్పి కొంచెం గట్టిగా అనిపిస్తే హాట్ వాటర్ ఉంటాయి కదా, దాన్ని కొంచెం వేసుకోవచ్చు. నేను గట్టిగా ఉంది కాబట్టి ఆ వాటర్ కొంచెం యాడ్ చేసుకుంటున్నా, హాట్ వాటర్. చూసారా, వాటర్ వేసేసరికి కొంచెం పలుచగా అయింది. రైస్లో కలుపుకోవడానికి కొంచెం బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఇది కొంచెం కారం తక్కువ ఉంది, అందుకే మా పిల్లలకు కొంచెం తీసి పక్కన తీసి పెట్టేస్తున్నా. మళ్ళీ మాకు కావాల్సిన మిర్చి వేసుకుంటాను, పులుపు కారం కొంచెం వేసుకుంటాను. కూర.